హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో panneer butter masala simple and టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పాలకూర ఒక కట్ట తీసుకొని శుభ్రంగా కాడలు తుంచేసి లేత కాడలు అయితే వేసుకోండి. ముదురు అయితే తుంచేసి మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. రెండు మూడు గ్లాసులు నీళ్లు మరిగించుకొని ఆ నీళ్ళల్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకు మొత్తం వేసేసి మెత్తబడే వరకు మగ్గించుకోవాలండి. ఆకు ముదురు కాడలు వేస్తే మనం పేస్ట్ చేసినప్పుడు నార నారగా ఉంటుందండి, పీచు పీచుగా. లేత కాడలు అయితే మనకు మంచి చక్కటి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఆకు మొత్తము ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మామూలు నీళ్ళల్లో వేసుకోవాలి. అప్పుడు మనకి మంచి కలర్ అయితే వస్తుంది, గ్రీన్ కలరు. ఆయిల్లో వేసే కన్నా ఇలా నీళ్ళల్లో వేసేస్తే ఆ పచ్చి వాసన అంతా పోయేసి మనకి చపాతీలు కానీ కర్రీ కానీ చాలా కమ్మగా ఉంటుందండి. ఆకు చక్కగా మెత్తబడిపోయిందండి. ఇప్పుడు మామూలు నీళ్ళల్లో వేసేసుకుందాము. చల్ల నీళ్ళల్లో మొత్తము అందులో వేసేసి చల్లారిన తర్వాత నీళ్ళు మొత్తం తీసేసి మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఆకు మొత్తము పిండి ఇందులో వేసుకొని రెండు వెల్లుల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం వేసేసి మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటాయండి చపాతీలు. చిన్నపిల్లలు మామూలుగా పాలకూర ఆకుకూరలు అంటే పెద్దగా ఇష్టపడరు కాబట్టి ఇలా చేసి పెట్టేస్తే ఇష్టంగా తినేస్తారు. కలర్ఫుల్గా ఉన్నాయనేసి తినేస్తుంటారు. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మనం లేత కాడలు వేసాం కాబట్టి చూసారు కదా, ఎక్కడ నార అనేది లేదు, చాలా కమ్మగా ఉంటుందండి చపాతీలు. రెండు కప్పులు చపాతీ పిండి తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పాలకూర పేస్ట్ను కూడా వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మంచి గ్రీన్ కలర్ వచ్చింది చూసారు కదండి. చల్ల నీళ్ళల్లో వేస్తే ఈ విధంగా మంచి కలర్ అయితే వస్తుంది.
కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఈ విధంగా పిండి మొత్తం తడుపుకోవాలి. మనము panneer butter masala చేసుకునేలోపు చపాతీ పిండి కూడా చక్కగా నానిపోతుందండి. ఇది పక్కన పెట్టేసి పన్నీర్ చేసుకుందాము. నందిని పన్నీరు ఐదు వందల గ్రాములు తీసుకున్నాను. బాగా పండిన టమోటాలు ఒక నాలుగు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, పది వరకు జీడిపప్పు పలుకులు, కొద్దిగా అల్లము, రెండు వెల్లుల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, one and half table spoon కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా అండి. రుచికి సరిపడినంత ఉప్పు, రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్, కొద్దిగా బటర్ అండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో పాటే ఇలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ముందు ఉల్లిపాయలు, టమోటాలు శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఈ ఆయిల్లో వేసుకొని కొద్దిగా మెత్తబడే వరకు మగ్గించుకోవాలండి. టమోటా, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి, లేకుంటే మిక్సీ వేడెక్కిపోతుంది. ఇంకాస్త మెత్తబడాలండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టుకుందాము. చల్లారిపోయాయండి, చూసారు కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తం అందులో వేసేసుకొని జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే మనం టమోటాలు వేయించుకున్నాం కదా, అందులోనే మరి కాస్త ఆయిల్ వేసేసుకొని కొద్దిగా బటర్ కూడా వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తము అందులో వేసుకొని వేయించుకోవాలి. మొత్తము కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కారము, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. సింపుల్గా చాలా కమ్మగా ఉంటుందండి. మనం చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టి ఏదైనా చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మిక్సీ జార్లో మనము గ్రైండ్ చేసుకున్నాం కదండి, అందులోనే కాస్త నీళ్లు వేసేసి శుభ్రంగా కడిగి ఇందులోనే వేసేసుకొని కలిపి మూతబడి మూత పెట్టేసుకోవాలండి.
మొత్తము కలిపి మూత పెట్టేసుకుందాము. ఇది కొద్దిగా దగ్గర పడిన తర్వాత పన్నీర్ ముక్కలు క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసేసుకోవడమే. ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. మీరు పన్నీర్ ముక్కలు కావాలంటే వేయించుకోండి. వేయించుకున్న తర్వాత టైం ఉంటే మామూలు నీళ్ళల్లో వేసేసి అప్పుడు వేసుకుంటే మనకి పన్నీరు సాఫ్ట్గా వస్తాయి. టైం లేదంటే ఇలానే కట్ చేసి ముక్కలుగా వేస్తే కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వేయించి వేస్తే మనకు కొద్దిగా ముక్కలు అనేటివి గట్టిగా ఉంటాయి పన్నీర్ ముక్కలు. అలా కాకుండా వేయించిన తర్వాత నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళు మొత్తం తీసేసి వేసుకుంటే మనకి సాఫ్ట్గా ఉంటాయి. అలా కాదు అనుకుంటే డైరెక్ట్గా ఇలానే క్యూబ్స్ లాగా కట్ చేసి వేసుకుంటే కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వేయించి డైరెక్ట్గా వేసేస్తే మనకి చాలా గట్టిగా ఉంటాయి. కొద్దిగా బటర్ కూడా వేసేసి మొత్తము కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. అప్పుడే మనకి ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి కూర దగ్గరకు అయిపోతుంది. చూసారు కదా, బటర్ మొత్తము చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు మొత్తము కలిపేసుకోవడమేనండి. చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఏ కూరైనా ఉడికించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. కూర సిమ్లోనే పక్కన పెట్టేసి చపాతీ పిండి కూడా చక్కగా నానిపోయిందండి. ఈ పిండిని ఇలా మసాజ్ చేసినట్టు శుభ్రంగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి చపాతీలు పొరలు పొరలుగా చాలా సాఫ్ట్గా వస్తాయి. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని పైన కొద్దిగా పిండి చల్లుకుంటూ ఒత్తుకోవాలి. డైరెక్ట్గా రౌండ్గా ఒత్తుకోకుండా పొరలు పొరలుగా కావాలన్నప్పుడు కొద్దిగా ఒత్తిన తర్వాత లోపల కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసి ఫోల్డ్ చేసుకొని చపాతీ ఒత్తుకోవడమేనండి. చాలా కమ్మగా ఉంటుంది. ఒక పావు టేబుల్ స్పూన్ కన్నా కూడా తక్కువగా ఆయిల్ వేసేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తము. ఈ విధంగా మడుచుకుంటే మనకి పొరలు పొరలుగా చపాతీలు అనేటివి చాలా సాఫ్ట్గా వస్తాయి. కొద్దిగా పిండి చల్లుకొని తిప్పి ఒత్తుకోవడమేనండి. ఈ విధంగా మొత్తము ఒత్తుకోవడమే. చాలా ఈజీ అండి. రుచి అయితే చాలా బాగుంటుంది. మీరు నూనె వంకాయ చేసుకున్నా, మసాలా వంకాయ చేసుకున్నా ఎప్పుడైనా ఈ విధంగా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటాయి. పిల్లలు తిననప్పుడు ఆకుకూరలు ఏ ఆకుకూర అయినా కూడా ఇలా వేసి పెట్టేస్తే చక్కగా తినేస్తారు. ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని ఇప్పుడు పెనం పైన వేసుకొని కాల్చుకోవడమే.
పెనం బాగా వేడెక్కిన తర్వాత చపాతీలు వేసుకోవాలండి. మంచి కలర్ వచ్చాయి చూసారు కదండి, గ్రీన్ కలర్లో. ఒక రౌండ్ కాలిన తర్వాత తిప్పి ఆయిల్ వేసుకోవాలండి. డైరెక్ట్గా మనము ఎలా వేసామో అలా వేస్తే మనకి చపాతీ అనేది పొంగదు. ఇలా ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. నేను అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడుతుంటానండి. ఆకుకూరలు మామూలుగా ఇష్టంగా తినరు కాబట్టి మీరు ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. అంతేనండి, ఇంకా అన్ని చపాతీలు ఇలానే ఒత్తుకొని కాల్చుకోవడమే, చాలా ఈజీ. పెనము బాగా వేడిగా ఉన్నప్పుడు కాల్చుకుంటే మనకి చపాతీలు కూడా చక్కగా కాలుతాయి. అన్ని చపాతీలు ఈ విధంగా ఒత్తుకొని కాల్చుకోవడమేనండి. మీరు పొరలు పొరలుగా వద్దు అనుకుంటే మామూలుగా కూడా ఒత్తుకొని కాల్చుకోవచ్చండి. పుల్కాలు అంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చు, కమ్మగా ఉంటాయి. ఇలా పొరలు పొరలుగా రావడానికి మూడు నాలుగు రకాలుగా ఒత్తుకోవచ్చండి చపాతీలు. నేను ఎక్కువగా చేసేది ఈ విధంగా చేస్తాను. నేను కౌంటర్ టాప్ పైనే ఒత్తేస్తుంటానండి. చపాతీ పీట మీద ఒత్తేది చాలా తక్కువ. మొత్తము ఈ విధంగా ఒత్తుకొని కాల్చుకుంటే చపాతీలు కూడా రెడీ అయిపోతాయండి. తిప్పి తిప్పి కాల్చుకోవడమే. చక్కగా పొంగుతున్నాయి చూసారు కదండి. మనము పిండి తడిపేటప్పుడు అసలు నూనె ఏమీ వేయలేదండి. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతున్నాయో చపాతీలు. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, మీరు ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా ఇష్టపడతారండి. కలర్ కలర్గా చేస్తే పిల్లలకి ఇష్టమే కదండి. ఇలా పాలకూర చపాతీ, బీట్రూట్ చపాతీ, క్యారెట్ చపాతీ రకరకాలుగా చేసి పెట్టొచ్చండి పిల్లలకి.
అంతేనండి, చపాతీలు పన్నీర్ కూడా చక్కగా మగ్గిపోయింది. చూసారు కదా, ఉడికిపోయింది. ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవ్వాలండి. అప్పుడే మనకి ఏ కూరైనా చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియో.